మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, ఈ సంవత్సర కాలంలో మరి ఏవైతే వారిలో సూపర్ 6 అనే హామీలు ఇచ్చారో హామీలను ఇప్పటి వరకు కూడా ఒక పెన్షన్ తప్ప ఉన్న వేటిని కూడా మరి ప్రజలకు అందించిన దాఖలాలు లేవు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏవైతే మీరు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా తక్షణం ప్రజలకు అందే విధంగా చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 ఆయన పరిపాలన చేయడం జరిగింది. ఏదైతే ఆయన పాదయాత్రలో నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు తీసుకొస్తా అన్నారో ఆ సంక్షేమ పథకాలు అన్నీ కూడా నేరుగా ఎక్కడా కూడా ఒక రూపాయి అవినీతి కానీ లంచం లేకుండా వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు అందరికి కూడా ఏ విధంగా అందించారు అన్నది మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజు ఏదైతే వాళ్ళ పెన్షన్ పెంచి ఈ రోజు 4000 ఇస్తానని చెప్పి గతంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 66 లక్షల చిల్లర పెన్షన్లు ఉంటే వాటిని ఈ రోజు 1 ఇయర్లోనే మరి 53 లక్షలు తీసుకొచ్చిన పరిస్థితి. ఇదే విషయాన్ని మేము కౌన్సిల్లో చర్చించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, ఈ పెన్షన్లకు సంబంధించిన మంత్రి గారు కూడా ఈ 13 లక్షల మంది చనిపోవడం జరిగింది, అందుకే తీసాం తప్ప వేరే ఉద్దేశంతో తీయలేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఎవరైతే బెడ్ రెస్ట్ లో ఉంటారో ఆ బెడ్ రెస్ట్ సంబంధించిన వారికి 10,000 నుంచి 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండేది. కానీ వాళ్ళందరినీ కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఏదో డాక్టర్లను రప్పించాం, మీరు నిజంగా మీ కాళ్ళు చచ్చిపడిపోయినాయా అంటే గతంలో మనం 3,000 పెన్షన్ ఇచ్చేటప్పుడు ఈ రాష్ట్రానికి ఎంత బడ్జెట్ అయ్యేదో ఈ రోజు వాళ్ళు 4,000 ఇస్తున్నా సరే ఈ రోజు వాళ్ళు ఇచ్చే పెన్షన్లు అంతే బడ్జెట్ అవుతుంది. అంటే దాన్ని ఆ విధంగా కుదించి ఈ రోజు ఏ విధంగా ప్రజలు మోసం చేశారన్నది దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నిజంగా ఇలాగా ఒక్కోటి ఒక్కోటి మనం ఆలోచించినట్లయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాలన చేసి సంక్షేమ పథకాలు అందించారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అందిస్తారు అన్నది దయచేసి గమనించండి. ఎందుకంటే నిజంగా ఈ భీమవరం పట్టణం ఉంది, వాణిజ్యానికి.